మహాలయ పక్షాలు ప్రారంభం సెప్టెంబర్ పద్దెనిమిది నుండి అక్టోబర్ రెండుతో ముగుస్తుంది. మహాలయ పక్షంలో పాటించవలసిన నియమాలు. మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు పితృదేవతలను స్మరించుకోవాలి. ప్రతిరోజు విధిగా ఒంటిపూట భోజనం చేయాలి. మద్యపానం ముట్టరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. పితృదేవతలు ప్రతినిత్యం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జలతర్పణం వదలాలి. పదిహేను రోజులు వీలు కాని వారు కనీసం mahalaya amavasya రోజు తర్పణం వదలాలి. జుట్టు గోర్లు కత్తిరించుకోకూడదు. ఆకులు కాకులకు ఆహారం ఇవ్వాలి. పదిహేను రోజుల పాటు అన్నదానం చేస్తే విశిష్టమైన ఫలం దక్కుతుంది. పేదలకు వస్త్రదానం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. చివరగా mahalaya amavasya పక్షం పదిహేను రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. mahalaya amavasya రోజు తర్పణం కార్యక్రమం చేశాక పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలి. స్కంద పురాణం ప్రకారం మహాలయ పక్షంలో చేసే పూజ, శ్రద్ధ, దాన పుణ్యకర్మల వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది. పితృదోషాల వల్ల జీవితంలో ఎదురయ్యే అన్ని ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి.